నమస్తే అన్న అందరికీ నమస్కారం. ప్రపంచవ్యాప్తంగా చమురు ధరలు మనం చూసుకుంటే భారీగా పడిపోతూ ఉన్నాయి. దీంతో చమురుని నమ్ముకొని బ్రతుకుతూ ఉన్న గల్ఫ్ దేశాలు కానీ ఇతర దేశాలు ఏవైతే ఉన్నాయో ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఉన్నాయన్నమాట. ఎన్నడూ లేని విధంగా, చరిత్రలో కూడా ఎన్నడూ లేని విధంగా ఈ యొక్క చమురు ధరలు పడిపోతూ ఉన్నాయి. వివరాలేకి వెళితే కువైట్ పెట్రోలియం కార్పొరేషన్ విడుదల చేసిన తాజా గణాంకాల ప్రకారం కువైట్ ముడి చమురు ధర బ్యారెల్కు అరవై నాలుగు పాయింట్ ఎనిమిది రెండు డాలర్ల నుంచి శుక్రవారం ట్రేడింగ్లో బ్యారెల్కు రెండు పాయింట్ నాలుగు ఒక డాలర్లు తగ్గి అరవై రెండు పాయింట్ నాలుగు ఒక డాలర్ల వద్ద స్థిరపడిందని చెప్పేసి, ఈ యొక్క చమురు ధరలు మరింత తగ్గే అవకాశం ఉందని చెప్పేసి వ్యాపార నిపుణులు అలాగే నిపుణులైతే అంచనా వేస్తూ ఉన్నారు. అంతర్జాతీయంగా చమురు ధరలు కూడా తగ్గుదల ఒత్తిడిని ఎదుర్కొంటూ ఉన్నాయి. ముడి చమురు ఫ్యూచర్స్ ఎనభై నాలుగు సెంట్లు తగ్గి అరవై ఒకటి పాయింట్ ఇరవై తొమ్మిది డాలర్లకు చేరుకోగా, U S West Texas Intermediate W T I futures తొంభై ఐదు సెంట్లు తగ్గి బ్యారెల్కు యాభై ఎనిమిది పాయింట్ ఇరవై తొమ్మిది డాలర్ల వద్ద స్థిరపడాయి. ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్ దేశం ఆర్థిక బడ్జెట్ లోటు మనం చూసుకుంటే ఆరు బిలియన్ దినార్లకు పైగానే ఉంది. ఆ యొక్క లోటును పూడ్చుకునేందుకు ఇప్పుడే కువైట్లో అగసాట్లు పడుతూ ఉంటే కానీ ట్రంప్ అధికారం చేపట్టిన తర్వాత కొత్త కొత్త విధానాలు తీసుకురావడం, ట్యాక్సులు పెంచేయడంతో అయితే ఉన్నట్లుండి చమురు ధరలు ప్రపంచవ్యాప్తంగా పడిపోవడం జరిగింది. దీంతో చమురు నమ్ముకుని బ్రతుకుతూ ఉన్న గల్ఫ్ దేశాలు ఏవైతే ఉన్నాయో తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో చమురు ధరలు పెరుగుతాయని చెప్పి ఆశిస్తూ ఉన్నారు. ప్రస్తుతం చమురు ధరలు తగ్గుతూ ఉన్నా సరే కానీ భారతదేశం కానీ లేకపోతే ఇతర దేశాలలో అయితే పెట్రోల్ ధరలు తగ్గకపోవడం గమనార్హం అన్నమాట. భారతదేశంలో అయితే లీటర్ పెట్రోల్ ధర నూట ఎనిమిది నూట తొమ్మిది రూపాయలు అయితే ఉంది మన ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకుంటే. అలాగే డీజిల్ ధర తొంభై ఏడు రూపాయల వరకు అయితే ఉంది. ఈ యొక్క ధరలు అయితే ఒక్క పైసా కూడా తగ్గడం లేదు. ప్రపంచవ్యాప్తంగా మనం చూసుకుంటే చమురు ధరలు భారీగా పడిపోతూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.